డిజిటల్ అరెస్ట్ స్కామ్ పై కఠిన చర్యల దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. దేశవ్యాప్తంగా డిజిటల్ అరెస్టులపై పరిశీలించడానికి ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. పలు విభాగాలతో కూడిన ఉన్నత స్థాయి కమిటీని కేంద్ర హోంశాఖ ఏర్పాటు చేసినట్లు సుప్రీంకోర్టుకు స్టేటస్ రిపోర్టును కేంద్రం సమర్పించింది. హోంశాఖ ప్రత్యేక కార్యదర్శి ఆధ్వర్యంలో ఈ కమిటీ ఏర్పాటవుతుంది. అన్ని విభాగాలతో చర్చలు జరిపి నివేదిక రూపొందించడానికి నెల రోజుల సమయం కావాలని సుప్రీంకోర్టును అభ్యర్థించింది కేంద్ర ప్రభుత్వం. డిజిటల్ అరెస్టులపై వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ఈ స్కామ్లపై దర్యాప్తు చేయాలంటూ ఇప్పటికే సీబీఐకి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. డిజిటల్ అరెస్ట్ స్కామ్ పై కఠిన చర్యల దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. దేశవ్యాప్తంగా డిజిటల్ అరెస్టులపై పరిశీలించడానికి ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. పలు విభాగాలతో కూడిన ఉన్నత స్థాయి కమిటీని కేంద్ర హోంశాఖ ఏర్పాటు చేసినట్లు సుప్రీంకోర్టుకు స్టేటస్ రిపోర్టును కేంద్రం సమర్పించింది. హోంశాఖ ప్రత్యేక కార్యదర్శి ఆధ్వర్యంలో ఈ కమిటీ ఏర్పాటవుతుంది. అన్ని విభాగాలతో చర్చలు జరిపి నివేదిక రూపొందించడానికి నెల రోజుల సమయం కావాలని సుప్రీంకోర్టును అభ్యర్థించింది కేంద్ర ప్రభుత్వం. డిజిటల్ అరెస్టులపై వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ఈ స్కామ్లపై దర్యాప్తు చేయాలంటూ ఇప్పటికే సీబీఐకి సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది.